ఒక సినిమాను అంటే అండర్ ప్రొడక్షన్లో ఉన్న సినిమాను ప్రమోట్ చేసుకోవడానికి దర్శకులు కావచ్చు, ఆ సినిమా యూనిట్ సభ్యులు కావచ్చు, అనేక రూమర్స్ క్రియేట్ చేస్తున్నట్టుగా మనకు చాలా ఉదాహరణలు కనిపిస్తున్నాయి. తాజాగా sandeep vanga డైరెక్షన్లో ప్రభాస్ నటిస్తున్న స్పిరిట్ సినిమాలో ఇప్పటికే హీరోయిన్ ఎవరు ఇది రివీల్ చేశారు. తాజాగా ప్రభాస్ తండ్రి పాత్రలో మెగాస్టార్ chiranjeevi నటిస్తారంటూ ఒక రూమరు వచ్చేసింది. chiranjeevi ప్రభాస్ అనగానే చాలా ఆసక్తి ఉంటుంది కాబట్టి ఆ రూమర్ చాలా సర్క్యులేట్ కూడా అయింది. నిజానికి chiranjeevi తండ్రి పాత్రలు, అది ప్రభాస్ లాంటి ఒక పెద్ద హీరోకు తండ్రిగా నటించేందుకు ఆయన సిద్ధంగా లేరు. ప్రభాసే కాదు, తండ్రి క్యారెక్టర్లు చేయడానికే ఆయన సిద్ధంగా లేరు. ఇంకా తన ఏజ్ డెబ్భై ఏళ్ళు అయినప్పటికీ కూడా లుక్లో నలభై ఏళ్ళలా కనిపిస్తూ ఆ తరహా పాత్రలు, హుషారైన క్యారెక్టర్లు, హీరోయిన్లు, హీరోయిన్లతో డూయెట్లు, ఈ తరహా పాత్రలకే చేయడానికి ఆయన మొగ్గు చూపుతున్నారు. chiranjeevi ఫాలోవర్స్ కూడా chiranjeevi ని ఇంకా తండ్రిగా అలాంటి పెర్ఫార్మెన్స్ క్యారెక్టర్లు చూసేందుకు ఇష్టపడడం లేదని అనేక సర్వేలు తెలియజేశాయి. ఇకపోతే మరి ప్రభాస్ తండ్రిగా chiranjeevi నటిస్తున్నాడు అంటూ కొంత చర్చ జరిగాక దీనిపై దర్శకుడు క్లారిటీ ఇచ్చాడు. chiranjeevi తో చేయాల్సి వస్తే సోలో సినిమా చేస్తాను, అంతేగాని ఒక చిన్న పాత్రకు పరిమితం చేయను అని ఆయన చాలా గౌరవంగా వినయంగా చెప్పాడు. కానీ అసలు అసలు రూమర్స్ పుట్టిస్తున్నది ఎవరు? చాలా సినిమాలకు హీరోయిన్లు లేదా సినిమా టైటిల్స్ సోషల్ మీడియాలో పుట్టుకొస్తున్నాయి. వాళ్ళే కన్ఫర్మ్ చేసేస్తున్నారు. హీరోయిన్ల పేర్లు చెప్తున్నారు, వాళ్ళు తీసుకుంటున్న రెమ్యునేషన్ చెప్తున్నారు, వాళ్ళు ఇచ్చే డేట్లు చెప్తున్నారు, తప్పుకుంటే ఎందుకు తప్పుకుందో కూడా చెప్పేస్తున్నారు. ఇలా కన్ఫ్యూజ్, సినిమా ఫాలోవర్స్ను కన్ఫ్యూజ్ చేసే సిస్టమ్ ఒకటి సోషల్ మీడియాలో వర్కౌట్ అవుతుంది. దీనివల్ల వాళ్ళకు తాత్కాలికంగా ఒక వ్యూస్ రావచ్చు, క్లిక్కులు రావచ్చు, కానీ ఒక హోదా ఉన్న సెలబ్రిటీలను తగ్గించి చూపే ప్రయత్నం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అది హర్షణీయం కాదు. ఈ విషయంలో ఒక క్లారిటీ చిత్ర యూనిట్ నుంచే క్లారిటీ వచ్చే వరకు కూడా ఎలాంటి విషయాలను కూడా వాళ్ళ అభిమానులు నమ్మకూడదని మనం అనుకోవచ్చు.